కాలంలో తొమ్మిది లక్షల మంది జనాభా కావలికి వస్తే కావలి ఎలా ఉండాలి, ఎలా ఉండబోతుంది, ఎలా మన మన బిడ్డలు అదేవిధంగా వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇదే కావలి ఈరోజు ఎవరో వ్యాపారం చేస్తున్నారో వాళ్ళే ఇదే చిన్న వ్యాపారంతో వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం కల్పించే విధంగా మార్చాలనే ఉద్దేశంతోనే ఈ రోజు కావలిలోని మున్సిపాలిటీ అధికారులు నాకు మంచి కమిషనర్, కొత్త వ్యక్తి, ఐపీఎస్ ఐఏఎస్ చదవాలనుకున్నాడు, కానీ మున్సిపల్ కమిషనర్ గా వచ్చాడు. అందరూ రకరకాలుగా చూస్తారు, నేను వాళ్ళలో ఫైర్ చూసా కాబట్టి అక్కడ పోవాలనుకున్నారు, నేను కానీకుండా ఆపుకోను. ఎప్పుడు కూడా మీ అందరికి కూడా చెప్తున్నా, పది పర్సెంట్ ఉండే అసమర్థతను కాదు చూడాల్సింది, తొంభై పర్సెంట్ ఉండే సమర్థతను మనం గుర్తించాలి. ప్రతి జీవితంలో నా శరీరంలో కూడా సగభాగమే నా కళ్ళకు కనిపించేది, నా వెనక కూడా వీపున ఎన్నో సమస్యలు ఉంటాయి, నాలో కూడా లోపాలు ఉంటాయి. లోపాలు కాదు, పాజిటివ్ చూడాలి. కాబట్టి ఈరోజు ఆర్టీఓ గారు కానీ, కావలి ఎంఆర్ఓ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ నేను ఏది చెబితే వాళ్ళు చేస్తున్నారు. నేను ఒకటే చెప్పా, ఈ కావలి రూపురేఖలు మార్చడానికి నాకు అండగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నాకు తోడుగా బ్రదర్ గా నాకు లోకేష్ బాబు ఉన్నాడు. మేము వాళ్ళ ఇద్దరు నాయకత్వంలో ఈ కావలి రూపురేఖలు మార్చడానికి ముప్పై మూడు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చిన ప్రజల ఆశీస్సులు నెరవేర్చడానికి నాకు సహకరించండి అని చెప్పి వారిని కోరడం జరిగింది. వారు ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి చాలా దిక్కుల ప్రయత్నాలు చేస్తున్నాడు, మొన్న కూడా ప్రయత్నం చేశాడు, నేను ఆపుతానే ఉన్నా, ఆయన తెలియదు బాబు, నన్ను కాదని ఆయన పోలేదనే విషయం ఆయన మర్చిపోయాడు. ఎందుకంటే ఒక బాండింగ్, ఒక ఇద్దరి మధ్య ఒక కనెక్టివిటీ, చెప్పింది చేసే మనస్తత్వం, చేయాలనే తపన, ఇవన్నీ క్రోడీకరిస్తే ఈ రోజు కావలి చిరు వ్యాపారస్తులందరినీ గుర్తించాం. ఎమ్మెల్యేగా మీరు గెలిచిన తర్వాత కమిషనర్ వాళ్ళ టీం అంతా కలిసి ఎవరెవరు రంగంలో పెట్టుకొని ఉన్నారు, కొత్తగా పెట్టుకున్న బొంకులు కాదు, ఇప్పుడు ఆక్రమించుకునే స్థలాలు కాదు, నేను ఎమ్మెల్యే నాటికి ఎవరైతే ఆక్రమించుకునే వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా ఒక జీవనోపాధి కల్పించాలి. దీన్ని మున్సిపాలిటీ దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వం డబ్బులు లేవు. ఎవరైతే షాప్ ఇస్తున్నామో వాళ్ళే లక్ష యాభై వేల రూపాయలు డిపాజిట్ చేస్తే ఎప్పుడైతే ఆ షాపు ఖాళీ చేస్తే మళ్ళా వాళ్ళు లక్ష యాభై వేలు రప్పించేటట్టుగా నెలకు ఐదు వేల రూపాయలు రెంట్లు ఇచ్చే ఈ రోజు ఒక్కొక్కరికి ఈ రోడ్డు రెండు పక్కల ఈ షాపులు ఏర్పాటు చేస్తే Kavali trunk road business fifty percent ఈ ఏరియాకి వస్తుంది. ఇది కూడా కమర్షియల్ ఏరియా అవుతుంది.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.